పోషణ్ మా ప్రోగ్రామ్ చేయడానికి గూగుల్ ఓపెన్ చేయండి. దాంట్లో పోషణ్ అభియాన్ని ఓపెన్ చేయండి. ఇలా పోషణ్ మా సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు అని వస్తుంది. దాని తర్వాత యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది అడుగుతుంది. ఆఫీస్ నుంచి తీసుకొని ఓపెన్ చేసుకోవాలి. రైట్ సైడ్ 3 గీతలు ప్రెస్ చేయండి. ఇలా మనకి డేటా ఎంట్రీ అనేది డిస్ప్లే అవుతుంది. దాన్ని మనము ప్రెస్ చేసినట్లయితే పేపర్ ఓపెన్ అవుతుంది. మనకి ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఫస్ట్ వచ్చేసి మనము థీమ్ అనేది సెలెక్ట్ చేసుకుంటాము. నేను గ్రోత్ మానిటరింగ్ సెలెక్ట్ చేసుకున్నాను. దాని తర్వాత లెవెల్ ఏంటి అని అడుగుతుంది. అంగన్వాడీ సెంటర్ అని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత సెంటర్ పేరు సెలెక్ట్ చేసుకోవాలి. మనది ఏ సెంటర్ అయితే ఆ సెంటర్ సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత యాక్టివిటీ, నేనైతే ఈరోజు శామ్ మ్యామ్ పిల్లలకి బరువు చూస్తున్నాను. సో సెకండ్ వన్ అది సెలెక్ట్, సారీ థర్డ్ వన్ అది సెలెక్ట్ చేసుకున్నాను. డేట్ వచ్చేసి ఈరోజు 2వ తారీఖు సెప్టెంబర్ నెల. సో అది సెలెక్ట్ చేసుకోవాలి. ఫ్రమ్ టు కూడా సేమ్ క్లిక్ చేయాలి. దాని తర్వాత ఎంతమంది అంటే వాళ్ళ ఫాదర్ వచ్చారు కాబట్టి ఒకటి, వాళ్ళ మదర్ వచ్చారు కాబట్టి ఒకటి, ఒక బాబు వచ్చాడు కాబట్టి ఒకటి, ఆ అమ్మాయి ఎవరు రాలేదు కాబట్టి 0, కిషోర్ బాలికలు ఎవరు లేరు కాబట్టి 0. దాని తర్వాత ఫోటో అనేది నేను సెలెక్ట్ చేసుకుందామని చెప్పి ఫోటో గ్యాలరీలో ఆల్రెడీ పెట్టుకున్నాను. సో ఇలా నేను ఫోటో అనేది సెలెక్ట్ చేసుకున్నాను. దాని తర్వాత డిస్క్రిప్షన్లో నేను శామ్ చైల్డ్ వెయిట్ హైట్ తీయడమైనది అని రాసుకున్నాను. ఇంతేనండి. ఇలాగే మనము ప్రతి ఒక్క యాక్టివిటీ కూడా థీమ్లో సెలెక్ట్ చేసుకొని యాక్టివిటీలో సెలెక్ట్ చేసుకోవాలి. సబ్మిట్ కొట్టాలి, అంతే. సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. మళ్ళీ కొత్తది ఏదన్నా మనము చేయాలి అనుకుంటే మళ్ళీ మనము ఓపెన్ చేయాలి. ముందుగా మనము థీమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. థీమ్లో ఇన్ని రకాలు ఉన్నాయండి. థీమ్ సెలెక్ట్ చేసుకున్నాక, అంగన్వాడీ సెంటర్ సెలెక్ట్ చేసుకున్నాక, డేట్ సెలెక్ట్ చేసుకున్నాక యాక్టివిటీ సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ది ఎనీమియా అంటే రక్తహీనత, రెండోది గ్రోత్ మానిటరింగ్ అంటే బరువుల థీము. అలాగే మనము కాంప్లిమెంటరీ ఫీడింగ్ అనుబంధ పోషకాహారం గురించి ఏదన్నా యాక్టివిటీ చేస్తే థీమ్ ఇది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే పోషణ్ బి పడాయన్ బి, అలాగే టెక్నాలజీ ఫర్ బెటర్ గవర్నెన్స్, తర్వాత ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ అంటే మొక్కల గురించి, చెట్ల గురించి, న్యూట్రీ గార్డెన్ గురించి, ఏరియాస్ ఇన్ఫ్లుయెన్సింగ్ న్యూట్రిషన్ అంటే పౌష్టికాహారం గురించి, మాస్ సెన్సిటైజేషన్ యాక్టివిటీ అంటే ఏదైనా మనము ఇతర బాల్య వివాహాలు కానీ ఇంకేదన్నా జనరల్గా చెప్పే యాక్టివిటీ మా ఓఆర్ఎస్ గురించి కానీ చెప్పినప్పుడు కిందది సెలెక్ట్ చేసుకొని మనం చేయాలి. Thank you friends.